హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను చేసే రెసిపీ అండి ఈరోజు చామదుంపల పులుసు. ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో చేస్తే మాత్రం కంపల్సరీగా ఎవరు తిన్నోళ్ళైనా సరే సూపర్గా తింటారు. నేనైతే పావు కిలో చామదుంపలు తీసుకున్నానండి. ఇవి మొత్తం బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేయడమే పెద్ద ప్రాసెస్ అండి, ఎందుకంటే ఇది మట్టి పేరుకుపోయి ఉంటుంది. ఇవి ఎలా క్లీన్ చేయాలో మీకు చూపిస్తాను. నేనైతే ఈ రెసిపీ మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఇప్పుడు ఎలా క్లీన్ చేయాలో మీకు చూపిస్తాను. చూడండి, ఈ గిన్నెలో కొద్దిగా వాటర్ పోసేసుకొని ఇవి బాగా కడుక్కోవాలండి చేత్తో. దీని మీద ఉన్న మట్టి మొత్తం పోవాలి. చూడండి, ఇలా మనం క్లీన్ చేస్తే దీని మీద ఉన్న పట్టు మొత్తం వచ్చేస్తుంది కదా. ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి మట్టి ఎలా ఉందో. దీన్ని మొత్తం శుభ్రంగా నీట్గా రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా కడుక్కున్నాను కదా, ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ వాటర్ని పారబోసి మళ్ళీ వాటర్ తీసుకున్నానండి. మళ్ళీ ఇందులో వేసుకొని మళ్ళీ క్లీన్ చేసుకుందాం. చూడండి, ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఇవి ఉడకబెట్టుకోవాలి. ఉడకబెడతాం మీకు చూపిస్తానండి. చూడండి, దుంపలు క్లీన్ చేశాను కదా. ఇప్పుడు ఇవి మొత్తం ఇందులో వేసేసుకుందామండి. గిన్నెలో వేసేసుకొని ఇవి ఉడకబెట్టుకుందామండి. చూడండి, గిన్నెలోకి తీసుకున్నాను కదా. ఇప్పుడు ఇవి ఉడకబెట్టుకుందామండి. స్టవ్ మీద పెట్టేసుకుందాం. గిన్నె పెట్టేసుకున్నాం కదండి, మూత పెట్టేసుకుందాం. ఇవి ఉడికినాక మీకు చూపిస్తాను. చామదుంపలు అయితే ఉడుకుతున్నాయి కదండి. ఇందులో కావాల్సినవి ఒక మీడియం సైజు పెద్దదే ఉల్లిపాయ తీసుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, అలాగే మీడియం సైజు టమాటాలు రెండు తీసుకున్నానండి. ఒక స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర తీసుకున్నాను. ఇవి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అలాగే నేను పావు కిలో తీసుకున్నాను కదండి చామదుంపలు. నేనైతే ఉసిరికాయ సైజు చింతపండు అయితే నానబెట్టుకుంటున్నానండి. ఇలా గిన్నెలో వేసుకొని ఒకసారి చింతపండు క్లీన్ చేసుకుందాం.
చూడండి, క్లీన్ చేశాను కదా, ఇందులో వాటర్ పోసుకుందాం. ఇది నానిన తర్వాత గుజ్జు తీసుకుందామండి. ఈలోపు దుంపలు ఉడికినాయని చూద్దామండి. చూడండి, ఉడికినట్టున్నాయి, ఒకసారి చూద్దాం. నేనైతే ఫోర్క్తో ఇలా పొడుచుకొని చూస్తున్నానండి. చూడండి, మెత్తగా ఉడికిపోయినాయి. ఇందులో వాటర్ తీసేసి దుంపలు ఒలుచుకుందామండి. నేను చూపిస్తాను మీకు. చూడండి, వాటర్ తీసేసుకున్నాను. ఇంకో గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకొని ఈ దుంపలు దాంట్లో వేసేసుకుని చల్లారబెట్టుకుందామండి. చూడండి, ఇలా చల్లటి వాటర్లో తీసుకున్నాం కదా, ఇవి ఇలా క్లీన్ చేసేసుకున్నాం. చూడండి ఎలా వచ్చేస్తుంది పొట్టు. నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక గిన్నెలో వేసుకున్నాం. ఇలా మొత్తం క్లీన్ చేసి మీకు చూపిస్తానండి. మొత్తం క్లీన్ చేసేసాను కదా, పక్కకు తీసేసుకున్నాం. చూడండి, క్లీన్ చేశాను. ఇలా చిన్న చిన్నగా ఉన్నాయి అయితే వదిలేసేయండి. ఇలా పెద్దగా ఉన్నాయి రెండు మూడు పీసెస్ కింద కట్ చేసుకుందాం. చక్కగా ఇలా కట్ చేసుకుందామండి. చూడండి, కట్ చేసేసాను కదా, ఇవి ఎలా చేయాలో మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి, స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు గిన్నె పెట్టుకుందాం. ఈ గిన్నెలో నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకుందామండి. చూడండి, నూనె కాగింది కదా, ఇందులోనే ఆవాలు వేసుకుందామండి. ఆవాలు బాగా చిటపట్లాడాలండి. చూడండి, ఆవాలు చిటపట్లాడుతున్నాయి కదా, ఇందులోనే కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. చూడండి, వేసాను కదా, ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. అలాగే ఎండుమిర్చి కూడా ఒకటి వేసుకుందాం. ఇందులో ఒకసారి కలుపుకుందాం. అలాగే కరివేపాకు కూడా వేసుకుందాం అండి, కలుపుకుందాం. ఇందులోనే కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసుకుందాం అండి. వేసుకున్నాం కదండి, ఒకసారి కలుపుకుందాం. ఈ టమాటా ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోవాలండి. చూడండి, టమాటా ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోతున్నాయి కదా. ఎవరైనా కొత్త వారు మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి, టమాటా ముక్కలు ఉడికిపోయినాయి కదా, ఇందులోనే కొద్దిగా పసుపు వే చూడండి, ఇందులో కొద్దిగా పసుపు వేసుకున్నాను. అలాగే ఇందులో ఒక స్పూను సాల్టు, ఒక స్పూను కారం వేసుకున్నానండి. ఇవి మొత్తం కలిపేసుకుందాం. మొత్తం కలిపేసుకుందామండి.
చూడు, కలిపేసుకున్నాం కదండి. ఇందులోనే క్లీన్ చేసుకున్న చామదుంపలు కూడా ఇందులో వేసేసుకుందామండి. చూడండి, చామదుంపలు కూడా వేసుకున్నాను కదా. ఈ కారం ఉప్పు అంతా ఇట్లా పట్టేలాగా ఒకసారి కలుపుకుందాం. చూడండి, మొత్తం ఈ కారం ఉప్పు మొత్తం ఇట్లా పట్టేలాగా కలిపేసుకున్నాను కదండి. ఇందులోనే మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా పోసేసుకుందాం. పోసుకున్నాం కదండి, ఒకసారి కలుపుకుందాం. అలాగే ఇందులో వాటర్ పోసుకుందామండి. ముక్క మునిగేంతవరకు వాటర్ పోసుకుందాం. కలుపుకున్నాం కదా, ఇది బాగా దగ్గరగా గ్రేవీగా అవ్వాలండి. అయిన తర్వాత మీకు చూపిస్తాను నేను. చూద్దామండి, దగ్గరగా అయిందేమో. చూడండి, దగ్గర పడిపోయింది. చూడండి, గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంది. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందామండి. ఒకసారి కలుపుకుందాం. అలాగే కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా ఇప్పుడు వేసుకుందాం. ఇవి ఒక పది నిమిషాల వరకు సన్న మంట మీద మగ్గనిద్దామండి. పచ్చిమిరపకాయలు ఎప్పుడైనా సరే ఇలా కూర ఉడికిన తర్వాత కొన్ని కొన్ని కూరల్లో ఇలా వేసుకుంటే ఆఖరిలో చాలా బాగుంటుందండి. ఇది ఒక పది నిమిషాలు మూత పెట్టుకుందాం. చూడండి, మూత పెట్టేసుకున్నాను కదా. అయిపోయినాక మీకు చూపిస్తాను. చూడండి, పది నిమిషాలు అయింది. ఒకసారి తీసి చూద్దాం. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. చూడండి, కూర అయితే అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడే పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయండి.